ఒక మనిషి శరీరంపై సూదులతో గుచ్చుతుంటే చీమ కుట్టిన నొప్పి కూడా ఉండదు. కారణం దేవుడా? అయితే ఆ దేవుడు ఎవరు?
కాళ్ళ వైబ్రేషన్ వస్తుంది ఫస్ట్. కాళ్ళ వైబ్రేషన్ వచ్చినప్పుడు పోయి దాన్ని మనము వదలాలి. వదలకుండా మనము ఒకసారి మనసు గట్టిగా పట్టుకుంటే కనుక మనకి రాదు. వాళ్ళు మై మర్చి మనము ఆడేదానికి అనిపించగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి తెలుసుకొని మనసంతా దేవుని మీద పెట్టి మంగళారతి సాంబ్రాణి గడ్డి అంటించినామంటే మనకి ఊపుతుంది. నేను వైబ్రేషన్ వస్తుంది.
ఆటోమేటిక్గా వైబ్రేషన్ వచ్చేస్తుంది మనకు. గుచ్చేటప్పుడు కూడా అంతే, ఏం కానీ మనకు తెలిసేలేదు, నొప్పి తెలిసేలేదు.
వచ్చేటప్పుడు కూడా రక్తం సమేతం.
ఓకే, అంటే స్వామి ఒళ్ళో ఉండగానే
ఒళ్ళు ఉండగానే ఏం చేయాలనే
తీస్తారు,
నాకు అర్థమైంది.
చేయాల,
అంటే స్వామి ఒళ్ళో ఉండగానే వేలు
వేలేస్తారు.
వేలేయాల,
వేసేస్తారు, మళ్ళీ వేలు కూడా స్వామి ఒళ్ళో ఉండగానే తీయాలి.
స్వామి ఉన్నప్పుడే తీయాలా.
ఉండగానే తీసేయాల.
ఇప్పుడు వాళ్ళు ఈవెన్ మనం ఆ బాడీని టచ్ చేస్తే కూడా వాళ్ళకి నొప్పి అవుతుంది, అంతే ఉంటుంది.
బట్.
బట్ దేవుడు ఉన్నప్పుడు అవన్నీ
దేవుడు ఉన్నప్పుడు అవన్నీ ఉండవు.
నేను ఏమన్నా చెయ్యి ఏమి తెలిసేలేదు.
ఏముండదు స్వామి. వాళ్ళు ఈడ్చినప్పుడు మీరు సూదురు రాండ, వాళ్ళు ఎట్లా ఈడుస్తారో మీరు
ఇప్పుడు చూడు, ఎవరు ముట్టుకునే లేదు, స్వామి ఒక్కడే ఏడుస్తాడు.
ఈడుస్తాడు. నేను అదే చెప్పింది అప్పుడే, ఈడ్చేటప్పుడు బ్లడ్ అయినా రావాల కష్టమే, ఈవెన్ సింగిల్ డ్రాప్ బ్లడ్ కూడదు.
కాదు.
ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో సహస్రలింగార్చన పూజ అయితే చేస్తున్నాను. అది కూడా అరుణాచలం అగ్నిలింగం ఉన్నటువంటి ప్రదేశం. ఈ 5 పూజలు తదుపరి జరిపించబోయే 4 పూజలతో కలిపి ఈ 5 పూజలు కూడా పంచభూత లింగ క్షేత్రాల్లోనే ఉంటాయండి. మొదటి పూజ అరుణాచలంలో మనం పెట్టుకున్నాము, సెప్టెంబర్ 23వ తేదీ 2025. కేవలం 999 రూపాయలతోనే మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలతో ఈ పూజ జరుగుతుంది. పూర్తి సమాచారం, పూర్తి వివరాలు, పూజకు సంబంధించిన పూజ వీడియో మొత్తం కూడా నేను మీకు మీ వాట్సాప్కే పెడతానండి. మన ఛానల్లో పబ్లిష్ చేసి అది పెడతాను. మీ పేర్లు గోత్రనామాలు మీరు చదివేది అంతా కూడా పూజ అంతా చూసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే మీకు ప్రసాదాలుగా ఆ పరమేశ్వరుడి ప్రసాదంగా రక్షలు, విభూది, కుంకుమ పంపబడుతుందండి. చాలా తక్కువ సమయం ఉంది. మరొక విషయం ఏంటంటే పూజకు సరిపడే డబ్బులు వచ్చిందంటే ఇక ఆ తర్వాత ఎవరి పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోబడవు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, త్వరగా నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ సహస్రలింగార్చన పూజ అయితే జరిపిస్తున్నామండి. సహస్రలింగార్చన అంటే 1008 శివలింగాలకు అభిషేకము, అర్చన. అది కూడా ఈ సహస్రలింగార్చన పూజ కూడా ఎక్కడ తెలుసా? అరుణాచలంలో తిరువన్నమలై, గొప్ప క్షేత్రం అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం అయితే నేను కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి కోలార్ డిస్టిక్లో ఒక చిన్న గ్రామంలో అయితే ఉన్నానండి. ఇక్కడ వచ్చేసి ఈ గ్రామంలో ఏంటంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి మాల ధరించారు. ఇక్కడ సాధారణంగా శివమాల కానీ అయ్యప్ప స్వామి మాల కానీ ధరించినప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. ఏంటంటే స్వామి వారికి సంబంధించినటువంటి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. ఆ డ్రెస్ కోడ్ అంటే అయ్యప్ప స్వామికి అయితే నలుపు వస్త్రం ధరిస్తాం. ఎందుకు? శనిదేవుడి నుంచి శని ప్రభావం మన మీద పడకుండా. అయితే ఇలా డ్రెస్ కోడ్ ఉంటుంది. అంతేకాదు కాళ్ళకు చెప్పులు ధరించకుండా ప్రతిరోజు ఉదయము సాయంత్రం పూజ చేసుకుంటూ, అలాగే మధ్యలో మనకు సమయం దొరికినప్పుడు ఓం నమ శివాయ ఇట్లా ఏ మాల ధరిస్తే ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ వెళ్తాం. కానీ నేను ఈ ప్రదేశంకి వచ్చిన తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించింది. వెనక వీపుకు కొక్కీలు తగిలించుకొని, ఇదిగో ఇది తేరు అంటారండి, సుబ్రహ్మణ్య స్వామి తేరు. స్వామివారి ఫోటో పెట్టి స్వామివారికి పండ్లు పూలు అన్నీ కూడా పెట్టేసి ఈ తేరుకు అంటే వాళ్ళు వచ్చి డ్రమ్స్ వాయించగానే స్వామివారు ఒంట్లోకి వస్తారు. ఆ స్వామివారు ఒంట్లోకి వచ్చినప్పుడు స్వామివారే ఈ తేరును లాగుతూ వెళ్తారు. ఏ ఒక్కరూ హెల్ప్ కూడా పక్కన పట్టుకొని కూడా పట్టుకోరు. కేవలం ఆ వ్యక్తి మాత్రం అలా తగిలిచ్చేసుకొని ఈ వ్యక్తి మాత్రమే స్వామివారు వచ్చింటారు కదా ఒళ్ళకి, అప్పుడు లాక్కుంటూ వెళ్తారు. కేవలం ఏమన్నా ఇట్లా కిందికి ఉంటాయి చూసారా, అంటే లోతు గుంతలు, అలాంటి ప్రదేశాల్లో మాత్రమే ఉండి ఆ తేరును పట్టుకుంటారు. మిగిలిన సమయంలో వదిలేస్తే స్వామివారే దాన్ని లాక్కు వెళ్తారు అని చెప్తున్నారు. ఇంకా అలా కుచ్చుకున్నప్పుడు వాళ్ళు దాన్ని వేల్ అని అయితే పిలుస్తారండి, వేల్. మరి అలా కుచ్చుకున్నప్పుడు నొప్పి లాంటివి నొప్పి రాదా, అలాగే రక్తం రాదా అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానము విందాం పదండి.
కూడా వచ్చలేదు.
బ్లడ్ ఒగ్గురు ಒಂಚೂರು బ్లడ్ కూడా వచ్చాడు.
ఇక్కడ చూడండి స్వామి, even one single drop blood వచ్చిండే లేదు.
ఎంత బ్లడ్ వచ్చాడు.
వన్ సింగిల్ డ్రాప్ బ్లడ్ వచ్చినలేదు. నిమ్మకాయలు అని కూర్చుంటారు. ఈవెన్ వాళ్ళకి భారం కూడా అనిపించలేదు స్వామి. వాళ్ళకి కూర్చున్నప్పుడు నొప్పి అని కూడా అనిపించలేదు. దేవుడు అట్లా ఉంటాడు వాళ్ళ మీద.
ఇప్పుడు మేము ఇది ఊరికి ఈడ్చే కేరచ్చు బయట
మేము ఈ తేరుని పట్టుకుంటాము, డౌన్లో పట్టుకుంటాము. అంత ఇడిస్తే దేవుడే ఇడ్చుకోపోతాడు. దేవుడు వచ్చి. ఓ స్వామి నిజం, ఇట్లే ఇడ్చుకోపోతారు.
ఇట్టే ఇట్టే ఇడ్చుకొని పోయేదా, ఎవరు ముట్టదా ఊరికే దీని కంట్రోల్ ఇంత
మేము ఈవెన్ డౌన్ అంటే ఈవెన్ మేము తాకం స్వామి, డౌన్లో ఉంటాయి చూడండి, ఆడుంటాము,
ఓకే, మీరు తాకను కూడా తాకరు మీరు.
ఆత ఎలా అంటే సడన్
ఆత పట్టుకుంటాము. ఎలా అంటే డౌన్లో వెళ్ళిపోతాయి కదా, ఆటోమేటిక్ వెళ్ళిపోతాయి కదా, అందుకు పట్టుకుంటాం వరకు స్వామి ఏడ్చుకోపోతారు దేవుడు వచ్చి.
ఇక్కడి నుంచి ఎక్కడికి?
ఆ గుడి దగ్గర స్వామి,
దేశం గుడి దగ్గరికి.
గుడి అక్కడ కొంచెం పెట్టడం వల్ల మీకు కన్ఫ్యూజ్గా ఉంది కదా.
మా గుడి దగ్గర చూపిస్తాను రండి.
స్టార్టింగ్ నుంచి ఈ ప్రాసెస్ మొత్తం కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒక సాంప్రదాయకంగా ఒక ఆచారంలాగా అయితే వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలా మాల ధరించి ఈ విధంగా చేస్తారండి. క్లియర్గా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయొద్దు. స్టార్టింగు వాళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు కడిగి వాళ్ళ తల్లిదండ్రుల ఆశీర్వాదం అయితే ఈ విధంగా తీసుకుంటారండి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఆశీర్వదిస్తారు చాలా ప్రేమగా.
చాలా గౌరవంతో ఈ విధంగా వాళ్ళ పెద్దల ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఏది వేల్ కుచ్చుకోవడానికి ముందు ఈ వేల్ అనేది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి ఆయుధం అండి. చూపిస్తాను. ఇక తల్లిదండ్రుల ఆశీర్వాదం తర్వాత మళ్ళీ గురువుల ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. మీరు చూడొచ్చు, ఇక్కడ ఉన్నది గురువులండి. వాళ్ళు చెప్పిన ప్రకారమే, గురువులు చెప్పిన ప్రకారమే వీళ్ళు మాల ధరించాలి. అంతేకాదు, వాళ్ళు నాలుకకు ఆ శూలం కుచ్చుకోవాలా, లేదంటే ఇలా దవడల్లో నుంచి కుచ్చుకోవాలా, లేదంటే సూదులు కుచ్చుకోవాలా, సూదులకు నిమ్మకాయలు కట్టి ఆ సూదులు కుచ్చుకోవాలా అనేది వీళ్ళు మాల ధరించడానికి ముందే వీళ్ళు డిసైడ్ అవుతారు. ఆ సుబ్రహ్మణ్య స్వామికి చెప్పుకుంటారంట, మేము ఈసారి ఇలా చేద్దాం అనుకుంటున్నాను స్వామి అని. ఆ తర్వాత గురువులు దగ్గర ఉండి గురువులే ఆ విధంగా అయితే కుచ్చుతారండి. అంటే ఒక రకంగా చెప్పండి అంటే నాకు కూడా చాలా బాధ అనిపించింది. అంటే నిజంగా ఆ సుబ్రహ్మణ్య స్వామి కరుణించాలి అంటే నిజంగా ఇలా కుచ్చుకోవాలా అనిపించింది. కానీ సాంప్రదాయం వల్ల ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారం కదా, సో దాన్ని ఆ విషయంలో మనం కూడా జోక్యం చేసుకోవడం కరెక్ట్ కాదు. కానీ వీళ్ళ నమ్మకం ప్రకారం ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం అండి. చాలా అంటే చాలా గట్టి నమ్మకం వాళ్ళకు. సో ఇప్పటికి కూడా తమిళనాడు రాష్ట్రంలో ఎక్కువగా చూడొచ్చు. వేలు కుచ్చడానికి ముందు స్నానం చేయించి ఇలా నీటుగా ఒక పొడి క్లాత్తో నీటుగా తుడుస్తారు. ఎందుకు ఆ విధంగా తుడుస్తున్నారు అన్నప్పుడు వాళ్ళు చెప్పింది, అలా తుడవకపోతే అక్కడ నీరు తేమ ఉండి కుచ్చినప్పుడు అది సెప్టిక్ అవుతుంది. అలా నీటుగా తుడిచి కుచ్చిన తర్వాత వెంటనే ఆ గాయం తగ్గిపోతుంది అని చెప్పారు. మరి ఇలా కుచ్చినప్పుడు నొప్పి కానీ ఏమి ఉండదా, ఇబ్బంది ఉండదా అన్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట, అస్సలు నొప్పి అనేది ఉండదు. స్వామి వారి ఒళ్ళులో ఉన్నప్పుడు అస్సలు చీమ కుట్టినట నొప్పి కూడా ఉండదు అని చెప్పారు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే స్వామివారు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ స్వామికి ఒళ్ళు లేక అయితే వస్తారు సుబ్రహ్మణ్య స్వామి. చూడండి, అప్పుడు చూడండి మార్పు, ఎంత మార్పు కనిపిస్తుందో మీకు చాలా క్లియర్గా గమనించండి మీరు.
చూడండి, ఒక ఆచారాన్ని నేను వీడియోలో మీకు చూపిస్తున్నానండి. అక్కడ ఉన్నటువంటి ఆచారం నాకు కొత్తగా అనిపించింది. అంటే చాలామందికి ఇది కొత్తగా అనిపించకపోవచ్చు. అంటే మీ మీ గ్రామాల్లో ఇలా చేస్తారేమో కామెంట్లు పెట్టండి. కాకపోతే నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది. సినిమాల్లో చూడడమే ఇలా గుచ్చుకోవడం. ఇది అంత స్వామివారు వచ్చారు చూడండి ఒళ్ళకి. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శరీరం మొత్తము తెల్లటిది పూస్తున్నారు కదా, అది ఏదో కదండి, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన విభూది. చాలా జాగ్రత్తగా గమనించండి, విభూది. ఆ విభూది అలా పూయడం వల్ల అదిగో చూడండి, సూదులతో దారానికి చుట్టి నిమ్మకాయలు కడుతున్నారు. అలా సూదులతో కుచ్చినా సరే ఏమీ కాదు అని నమ్మకం. విభూది చూడండి, అదంతా విభూది పూసి సూదులతో అలా నిమ్మకాయలు అయితే కుడుతున్నారు. అందుకే నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, విభూతిని చాలా రకాలుగా మనకు ఉపయోగపడుతుందండి. విభూతి ధరించి పెట్టుకొని వెళ్తే ఎలాంటి పని అయినా సజావుగా సాగుతుంది. నాకు చాలా గట్టి నమ్మకం విభూతి పైన. ఆ కుంకుమ ధరించి వెళ్ళినా సరే మంచిగా సజావుగా సాగుతాయి పనులు. ఇక ఈ ప్రాసెస్ అంతా అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ చూడండి సుబ్రహ్మణ్య స్వామి పటం ఉంది, అక్కడే పూజలు చేసింది. అక్కడి నుంచి దీపాలు పెట్టుకుంటూ వస్తారు. ఆ దీపాలు ఎక్కడే కానీ ఆరిపోకుండా ఆ దీపాలకు కర్పూరం యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ ఉంటారు. ఏది ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయే వరకు అక్కడ దీపాలు వెలుగుతూనే ఉంటాయి. స్వామివారు అక్కడి నుంచి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ స్వామిలోకి చేరతారు అని ఒక నమ్మకం. ఆ దీపం ఆరిపోకుండా కర్పూరం వెలిగిస్తూనే ఉంటారు.
చిన్న వయసు నుంచి.
మా పిన్నయ్య ఏంటది ఆయనకు బాగా తెలుసు.
ఓకే స్వామి, చిన్నతనం నుంచి కూడా.
గురుస్వామి వేరే.
చిన్నతనంతో నుంచి ఆయన కనిష్టం అంటే ఒక 15-20 ఏళ్ళు వేసింటాడు.
ఓకే చెప్పండి. 15-20 ఏళ్ళు. స్వామి మీరు ఇక్కడ కుచ్చుకుంటారు కదా, మళ్ళీ అది పూడుతుందా?
ఏంట్లో చెప్ కూడిపోతుంది,
కూడుకుంటుంది.
కూడుకుంటుంది.
కూడుకుంటుంది, ఏమి అయ్యలేదు. ఇప్పుడు తీసేసి స్వామి ప్రసాదం ఇది పెడతారు కదా, విభూది పెడతారు.
విభూది
విభూది పెడితే 3 రోజులకే క్లియర్ అయిపోతుంది, మొత్తం క్లియర్ అయిపోతుంది.
మొత్తం ఇంకా అది ఏమి సెప్టిక్ ఇట్లా ఏమి ఉండదు.
ఏం గాయం కూడా ఉండాలి, ఏం సెప్టిక్ ఏం అయ్యేదే లేదు, ఏం అయ్యలేదు.
అద్భుతం కదా నిజంగా. మామూలుగా కాలికి ఒక చిన్న మేకు ఏదైనా గుచ్చుకుంటేనే
కుచ్చుకున్నా కూడా, కుచ్చేటప్పుడు కూడా అంతే, ఏం కానీ మనకు తెలిసేలేదు,
నొప్పి.
వచ్చేటప్పుడు కూడా రక్తం సమేతం రాదు స్వామి.
నొప్పి తెలిసేలేదు.
వచ్చేటప్పుడు విభూది పెట్టి కుచ్చుతారు.
స్వామి.
మామూలుగా మనము ఒక ముళ్ళు ఉన్నప్పుడు దాన్ని తొక్కాల అనిపిస్తే కన్నా మనకి మనసు ఒప్పేలే.
అవును
తెలిసి తెలిసి ఎట్లా నువ్వు తొక్కుతావో, బట్ అయ్యే తొక్కేకపోయలే మనము.
అవును.
అట్లది మనము ఒక వేలుమురుగంది మాల వేసుకున్నాక భజన దాంట్లో ఇల్లమైనాక మనకి తెలుసు వేలు ఇంతలా ఉంది దాన్ని కుచ్చుతారని మనకి తెలిసి ఉంటుంది. అయినా మన మనసు ఒప్పి కుచ్చుకుంటామంటే గన అదే దేవుని ఇచ్చే మనకి అనిపించలే, తెలిసలే.
నిజమే కదా. అసలు ఎట్లా అంటే అది కుచ్చుకుంటది అని తెలిసి కూడా
నేను
తెలిసి కూడా కుచ్చుకుంటాము అంటే
ఈవెన్
అంటే
అది అద్భుతం.
దాని ఇది
ఒక
ఇప్పుడు అక్కడ మీరు ఇంజక్షన్ మనం హాస్పిటల్లో పోయి ఇంజక్షన్ వేసుకోవాలంటేనే ఎంత భయపడతాం.
నొప్పి. అవును, అలాంటిది
అట్లది ఇన్ని సూదుల్లో కుచ్చుకున్నామంటే గన అవుతుంది.
అంతా సూదులే
ఇవన్నీ సూదులా స్వామి?
ఇవన్నీ సూదులు.
సూదులే సూదులే కూర్చునేది అంతా సూదులు.
స్వామి వెళ్తా ఉన్నారు స్వామి.
వైబ్రేషన్ అవుతుంది కాల్లో. కాల్లో వైబ్రేషన్ అయినప్పుడు
ఫ్రేమ్ అవుట్లో ఉన్నారు, ఫ్రేమ్కి లోపలికి
కాల్లో వైబ్రేషన్ వస్తుంది ఫస్ట్. కాల్లో వైబ్రేషన్ వచ్చినప్పుడు పోయి దాన్ని మనము వదలాలి. వదలకుండా మనము ఒకతర మనసు గట్టిగా పట్టుకుంటే గన మనకి రాదు. మై మర్చి మనము ఆడేదానికి అనిపించలేదు.
అనిపిస్తుంది.
అప్పుడు కాళ్ళ వచ్చినప్పుడు మనము లూజ్ ఫ్రీ.
మనం వైబ్రేషన్ వచ్చినప్పుడు వదిలేసినామంటే మొత్తం శరీరం మొత్తము స్వామివారు నిండి ఉంటారు.
అంటే నేనేమంటానంటే వాళ్ళు భజన కొట్టినే గుట్టిగా పోనీ మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి తెలుసుకొని మనసంతా దేవుని మీదే పెట్టి మంగళారతి సాంబ్రాణి గడ్డి అంటించినామంటే మనకి ఊపుతుంది.
హ్మ్. హ్మ్.
నేను వైబ్రేషన్ వస్తుంది.
ఆటోమేటిక్గా వైబ్రేషన్ వచ్చేస్తుంది మనకు, వచ్చేస్తుంది.
ఆ! మీరు ఈసారి ధరించలేదా స్వామి?
లేదు ఈసారి లేదు, లేదు ఒక 4-5 సార్లు నుంచి లేదు.
ఈసారి లేదా? ఆ!
మా చిన్నోళ్ళు సార్, నా కొడుకు లేదు, మా కొడుకే అన్న కొడుకు.
మాకంతా వీళ్ళు ఇన్స్పిరేషన్. నేను నమ్ముతుండలేదు. నేను ఒక ఎడ్యుకేషన్ చేసినాను, నేను నమ్ముతుండలేదు. బట్ ఎప్పుడు నేను ఈ జోతిలో భజనకి పోతా ఉంటున్నాను.
హ్మ్.
మళ్ళా ఫస్ట్ టైం నేను మాలేసుకున్నలా అనిపిస్తుందో, మళ్ళా నేను ఏమి కోరిక కోరుకుంటున్నో అది నాకు సక్సెస్ అయినప్పుడు నేను ఈ స్వామిని నమ్ముతున్నాను.
హ్మ్. ఆ! ఆ!
ఈ స్వామిని నమ్మినాకే నాకు అన్నీ సక్సెస్ అయ్యా.
హ్మ్.
నాకు ఆ పద్దు ఫస్ట్ నేను ఏం మాలేసుకుంటున్నా ఆ పద్దు నాకు నమ్మకం కలిగా, ఈ దేవుని మీద నాకు నమ్మకం కలిగా.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి నాకు ఈ దేవుడు అంటే ఇష్టం.
ఓకే. ఇంకా అంతా అయిపోయినాక ఇప్పుడు ఇంకా ఇలా సెలబ్రేట్ చేసినాక మాల ఎప్పుడు తీస్తారు స్వామి?
ఇప్పుడు ఏం స్వామి ఇప్పుడు ఇట్లా వేసినాక ఊరు మెరవన తోడుకపోతారు. మరణ ఇతను ఇంకా వాళ్ళు వాద్యం కొట్టుకొని దేశం కాడ తోడుకపోతారు.
ఏనా తేరు గురించి చెప్పు.
ఆడ
అంటే దేవుడు వచ్చి దేవుడే తోడుకోపోతాడు కదా, అది చెప్పు.
వాళ్ళు వచ్చి పాట పాడి మళ్ళా భజన చేస్తారు. భజన చేసినప్పుడు మళ్ళీ దేవుడు తెప్పిస్తారు. మళ్ళీ దేవుడు వచ్చినాక అప్పుడు మేమే ఈడుస్తాం. ఈడ్చినప్పుడు రథము వెనకడ వస్తుంది. అట్లా తోడుకుంటే వాళ్ళు భజన చేసుకొని మమ్మల్ని తోడుకొని పోతా ఉంటే దేవుడు వాళ్ళ మీదే ఉంటాడు. లేకపోతే కన్నా ఈడ్చేకయ్యలే, నొప్పి అవుతుంది.
మరీ మనిషి అయితే ఈడ్చేకాయలు.
ఈడ్చేకయ్యలే, బట్ నొప్పి ఉంటుంది మనకి.
చూడండి, ఇవి కొక్కిలు చూపించు,
ఎప్పుడు
కుక్కలు చూడండి, శరీరంకు కుచ్చుకున్నారు.
ఇవి చూపించు.
అంటే ఇంత పెద్ద తేరును చిన్న శరీరం లాగుతుందంటే దేవుడు వచ్చి లాగుతున్నట్టే కదా.
ఖాళీ శరీరంతో
మనకి దేవుడు లేనప్పుడు నొప్పి ఉంటుంది. ఇప్పుడు నాకు నొప్పి ఉంటుంది.
అవును,
వాళ్ళు ఎప్పుడు మళ్ళీ వచ్చి భజన చేస్తారో అప్పుడు మళ్ళీ దేవుడు వస్తే కన్నా నొప్పి ఉండదు. అప్పుడు ఈడలా అనిపిస్తుంది, ఆటోమేటిక్గా మన మనసుకే అనిపిస్తుంది ఈడలా ఆడలా అనిపిస్తుంది. ఆ టైంలో మనము ఆడో ఆడతాము, ఈడో ఈడతాము.
భజన చేసేటప్పుడు ఆడతాం కదా, స్వామి వచ్చి స్వామి ఒళ్ళోకి వచ్చి ఆడతారు.
ఆడతారు.
అదేవిధంగా దేవస్థానం దగ్గర తోడుకోపోయి అక్కడ మళ్ళీ మళ్ళీ పాట పాడి భజన చేసినాక మళ్ళీ దేవుడు తెప్పించి మళ్ళీ అందరూ ఇవంతా రిమూవ్ చేస్తారు. నిమ్మకాయలు రిమూవ్, మళ్ళీ ఇవంతా రిమూవ్ చేస్తారు.
దేవుడు ఒళ్ళు నిండినాకనే అవి తీసేయాలి.
అవన్నీ రిమూవ్ చేయాలి.
ఓకే. దేవుడు
ఒళ్ళు నిండి వైబ్రేషన్ వచ్చి మతి మర్చిపోతుంది కదా, అప్పుడు దాన్ని తీసేయాలి.
వచ్చినాకే అప్పుడు రిమూవ్ చేస్తారు.
అంటే దేవుడు వస్తారు స్వామి ఒళ్ళు మీద, ఒళ్ళు మీద వాళ్ళు భజన స్టార్ట్ చేస్తారు.
ఓకే.
భజన స్టార్ట్ అయినప్పుడు స్వామికి దేవుడు వస్తుంది. ఆ దేవుడు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళ పైన వాళ్ళ బాడీ మీద ఏమైతుంది కూడా వాళ్ళకి గౌనం ఉండదు, అంటే అంత మెమరీ ఉండదు.
అవును.
అప్పుడు ఆ మెమరీ లేకున్న టైంలోనే వేలు వేస్తారు, వేలు తీసేస్తారు. ఇప్పుడు ఏం ప్రాసెస్ అయిందో అదే ప్రాసెస్ ఈవినింగ్ అవుతుంది. ఈ ప్రాసెస్లో ఇప్పుడు ఏం తింటారో ఆ ప్రాసెస్లో అప్పుడు తీసేస్తారు,
అన్నాక రిమూవ్ చేస్తారు.
ఓకే. అంటే స్వామి ఒళ్ళో ఉండగానే
ఒళ్ళు మీద ఉండంగానే ఏం చేయాలనే
తీస్తారు,
నాకు అర్థమైంది.
చేయాల,
అంటే స్వామి ఒళ్ళో ఉండగానే వేలు
వేలేస్తారు.
వేలేయాల.
వేసేస్తారు, మళ్ళీ వేలు కూడా స్వామి ఒళ్ళో ఉన్నప్పుడు
స్వామి ఒళ్ళు మీద ఉండగానే తీసేయాల.
స్వామి ఉన్నప్పుడే తీయాలా.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఈవెన్ మనం ఆ బాడీని టచ్ చేస్తే కూడా వాళ్ళకి నొప్పి అవుతుంది, అంతే ఉంటుంది.
బట్
బట్ దేవుడు ఉన్నప్పుడు అవన్నీ
దేవుడు ఉన్నప్పుడు అవన్నీ ఉండవు.
ఏమన్నా చెయ్యి, ఏమి తెలుసు.
ఏముండదు స్వామి. వాళ్ళు ఈడ్చినప్పుడు మీరు సూదురు రాండ, వాళ్ళు ఎట్లా ఈడుస్తారో మీరు అసలు
ఇప్పుడు చూడు, ఎవరు ముట్టుకోనే లేదు, స్వామి ఒక్కడే ఈడుస్తాడు.
ఈడుస్తాడు. నేను అదే చెప్పింది అప్పుడే, ఈడ్చేటప్పుడు బ్లడ్ అయినా రావాల కోసమే, ఈవెన్ సింగిల్ డ్రాప్ బ్లడ్ పడదు,
కాదు కానీ ఇప్పుడు ఈడ్చగల ఒళ్ళు మీద వచ్చి దేవుడు ఒళ్ళు
వస్తేనే ఈడ్చేకయ్యేది.
దేవుడు వచ్చాను.
మోసేప్పుడు ఈడుస్తాడు.
ఓకే. ఓకే స్వామి.
పిల్ల పోటీ ఈడ్చాలంటేనే కష్టమైపోతుంది.
సార్ ಯಾವ ఛానల్ ఇది?
Praveen Telugu traveller అనుకుంటున్నాను.
Praveen Telugu. నేను కర్ణాటక సైడ్ వీడియోస్కి వెళ్ళినప్పుడు ఈ స్వామి అయితే పరిచయం అయ్యారు. త్రిశూల్ బాబు స్వామి పేరు. ఈ స్వామి అండి వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి దగ్గరుండి ఈ వీడియో అంతా చేయించారు. నేనైతే నా జీవితంలో మొదటిసారి ఇలాంటి ఒక సాంప్రదాయము నేను చూడడం.
అంటే మామూలుగా మాల ధరించడం అంటే నేను కూడా శివమాల ధరించాను, కానీ ఇలా అంటే ఇలా అంటే కుచ్చుకోవడం వేల్ ఇలాంటివి నేను మొదటిసారి చూడడం.
ఇలాంటి అద్భుతమైన ఆలయాలు ఇంకా ఎన్నో మీకు చూపించడానికి నాకు మీ సహాయం అవసరం.
సో రియల్లీ thank you Trishul Babu.
ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి లేదా ఈ క్యూఆర్తో మీ సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను. మంచి మనసుతో సహాయం చేసే ప్రతి ఒక్కరిని ఆ పరమేశ్వరుడు తప్పక దీవిస్తాడు. మీరు అందించే సహాయం వలన చాలామందికి దేవుడి దర్శన భాగ్యం దొరుకుతుంది. తప్పక ఆ పుణ్య ఫలితం మీకే దక్కుతుంది. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ సహస్రలింగార్చన పూజ అయితే జరిపిస్తున్నామండి. సహస్రలింగార్చన అంటే 1008 శివలింగాలకు అభిషేకము, అర్చన. అది కూడా ఈ సహస్రలింగార్చన పూజ కూడా ఎక్కడ తెలుసా? అరుణాచలంలో తిరువన్నమలై గొప్ప క్షేత్రం అండి. సాక్షాత్తు పరమేశ్వర్ల వారు అగ్నిలింగంగా వెలసినటువంటి క్షేత్రం అండి ఈ అరుణాచల క్షేత్రం. అరుణాచలంకు వెళ్ళాలంటేనే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి మనం. అలాంటిది ఇదే అరుణాచలంలో మనం 1008 శివలింగాలకు మన పేర్లతో, మన ఇంట్లో వాళ్ళ పేర్లతో, గోత్రనామాలతో పూజ జరిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. ఒకసారి ఆలోచించండి. అది కూడా కేవలం 999 రూపాయలతోనే. సాధారణంగా మనం బయట ఇదే సహస్రలింగార్చన చేయించుకోవాలంటే 20,000 నుంచి 50,000 ఖర్చు వస్తుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం 999 రూపాయలే తీసుకుంటున్నాం. నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో ఈ పూజ జరిపించి, పూజ అయిపోయాక ఆ వీడియో పూజకు సంబంధించిన వీడియో, మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా వీడియో రూపంలో నేను మీకు మీ వాట్సాప్కి పంపుతాను. మీరు చూసుకోవచ్చండి. ఇంట్లో అందరు కూడా పూజ బయట ఎలా చేస్తున్నారో ఏమో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలు చదివించడం ఇదంతా ఉండదు అనుకుంటున్నాను. మీ కామెంట్ కూడా పెట్టండి ఒకసారి, ఓకేనా? ఇకపోతే ఈ ఎవరైతే ఈ అరుణాచలంలో ఈ సహస్రలింగార్చన పూజ చేయించుకుంటారో వాళ్ళకు రక్షలు, 4 రక్షలు విభూతి ప్రసాదం అయితే పంపడం అయితే జరుగుతుంది. ఆ దేవదేవుడి పరమేశ్వరుడి ప్రసాదంగా పంపబడుతుంది. ఓకేనా? మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన నెంబర్ 7981961643, 7981961643. చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ జరుగుతుంది. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూడండి, ఓకేనా? అలాగే సమయం కూడా చాలా తక్కువ ఉంది.
ఈ సహస్రలింగార్చన పూజ సెప్టెంబర్ 23వ తేదీ 2025 ఆ రోజున అరుణాచలంలో ఈ సహస్రలింగార్చన పూజ అయితే ఉంటుంది. నన్ను నమ్మి ఒక్క అడుగు అయితే ముందుకేయండి. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే మనకు డబ్బు సరిపోగానే, పూజకు సరిపోయే డబ్బు రాగానే మనము స్టాప్ చేస్తామండి. అందుకే తొందరగా మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోండి ప్లీజ్.
అంతా పరమేశ్వరుడి పైన భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి. అంతా ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడు, సరేనా? ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ అరుణాచల శివ.